SIVOHAM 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 SIVOHAM
మహాగణాధిపతయే నమః. గురుభ్యో నమః. ఉమామహేశ్వరాభ్యో నమః. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం భగవత్పాదశంకరం లోకశంకరం. మునుపటి సంచికలో మనం ఆది శంకరాచార్యుల వారి జననము, స్వామివారి సన్యాసాశ్రమము స్వీకరణ విధానం, కాశీ ప్రయాణం గురించి తెలుసుకున్నాము. ఈ సంచికలో కొన్ని ముఖ్య ఘట్టాలను చూద్దాం. ఆది శంకరుల వారు కాశీ ప్రయాణం వెళ్తూ ఉండగా ఒకానొక ఊరిలో ఒక పిల్లవాడు ఉంటూ ఉండేవాడు. ఆ పిల్లవాడు అందరి పిల్లల్లాగా ఆడుకోవటం, వారితో ఆనందంగా గడపటం లాంటివి చేసేవాడు కాదు. ఎప్పుడూ తనలో తను ఆలోచిస్తూ ఒక మూల ఏమీ మాట్లాడకుండా మౌనంగా కూర్చుంటూ ఉండేవాడు. ఆ పిల్లవాడు మూగవాడు అనుకున్నారు తల్లిదండ్రులు. శంకర్ల వారు ఆ ఊరిలోకి వచ్చినప్పుడు శంకరుల మహిమ తెలుసుకొని ఆ పిల్లవాని తల్లి తండ్రి వెళ్ళి స్వామివారిని వారి కొడుకు గురించి చెప్పారు. అప్పుడు శంకర్లు ఆ పిల్లవాడిని చూసి ఆయన శిరస్సు మీద తన హస్తాన్ని ఉంచి నీవు ఎవరు అని అడిగారు. దానికి ఆ పిల్లవాడు అద్వైత సిద్ధాంతాన్ని తనదైన శైలిలో పద్యాల రూపంలో చెప్పాడు. అప్పటిదాకా ఏమీ మాట్లాడకుండా ఉన్న పిల్లవాడు ఒక్కసారిగా ఏకంగా సంస్కృతంలో పద్యాలు చెప్తుండటంతో అందరూ ఆశ్చర్యపోయారు. అప్పుడు శంకర్లు, ఈ పిల్లవాడు కారణ జన్ముడు, ఈ పిల్లవాడు మీ దగ్గర ఉండటం కన్నా నా దగ్గర ఉండటమే శ్రేయస్సు అని చెప్పి ఆ పిల్లాడికి శిష్యరికమిచ్చి సన్యాసాశ్రమం ఇచ్చారు.
ఆ పిల్లవాడు భగవత్ తత్వాన్ని ఒక ఉసిరికాయని చేతిలో ఉంచుకొని గుప్పిట మూస్తే ఎంత కనపడకుండా ఎలా ఉంటుందో అలా తను ఏ విషయంలోనూ బయటపడకుండా రహస్యాన్ని దాచినట్టు తనలోని జ్ఞానాన్ని దాచిపెట్టి ఉంచాడు కనుక ఆ పిల్లవానికి హస్తామలకాచార్యుడు అని పేరు పెట్టారు. అప్పటిదాకా మూగవాడిగా ఉన్నవాడు కేవలం శంకరుల చేతి స్పర్శతో అనర్గళంగా కవిత్వాన్ని, తత్వాన్ని బోధించాడు. అది గురువుల యొక్క కారుణ్యం. అక్కడి నుంచి కాశీ బయలుదేరి వెళ్ళారు. కాశీలో అనేక స్తోత్రాలు చేశారు. గంగాదేవిని ఉద్దేశించి కాశీ క్షేత్రాన్ని వాసించ కాలభైరవ దర్శనం అంటూ కాశీ క్షేత్రంలోని కాలభైరవుని ఉద్దేశించి కాశీ విశ్వనాథుని గురించి, అన్నపూర్ణాదేవి గురించి అనేక స్తోత్రాలు చేశారు. ఓ రోజు మధ్యాహ్నం వేళ అనుష్ఠానికి బయలుదేరి వెళ్తున్నారు శిష్యులతో కలిసి శంకరులు. అలా వెళ్తుండగా ఒక చండాలుడు నాలుగు కుక్కలను తీసుకొని శంకరులకు ఎదురు వచ్చారు. అప్పుడు శంకరులు పక్కకు తప్పుకోమని చెప్పారు. ఆ చండాలుడు, ఎవరిని పక్కకు తప్పుకోమంటున్నావు స్వామి? అన్నపానాదుల వల్ల వచ్చిన ఈ శరీరంన లేదా ఇందులో ఉన్న ఆత్మన? అన్నపానాదుల వల్ల వచ్చిన ఈ శరీరాన్ని అయితే ఇక మీరు చెప్పే అద్వైత సిద్ధాంతానికి రుజువే లేదు కదా. ఎందుకంటే అద్వైత సిద్ధాంతం అందరిలోనూ ఉండేది బ్రహ్మ అని. బ్రహ్మ అంటే ఇక్కడ త్రిమూర్తుల్లో ఉండే బ్రహ్మ కాదు, ఆ త్రిమూర్తులకు కూడా జ్ఞానాన్ని ఇచ్చే పరబ్రహ్మ. లేదా నాలో ఉన్న ఆత్మని అంటే బ్రహ్మ అన్న అలా అనుకుంటే ఆ బ్రహ్మము అన్ని చోట్ల ఉంటుంది. దాన్ని తప్పుకోమనటం, దూరం జరపటం సాధ్యం కాదు కదా. అన్నింటా వ్యాపించి ఉన్న పరబ్రహ్మాన్ని మనము ఎప్పటికీ ఎక్కడికి జరపలేము, కదిలించలేము, తీసేయలేము కదా. మరి ఎవరిని తప్పుకోమంటున్నావు అని అడిగాడు. ఇంతటి జ్ఞానంతో అడిగాడు కనుక ఇతడు సామాన్యుడు కాదు, ఆ పరమేశ్వరుడే ఇలా నాకు హితబోధ చేయడానికి వచ్చాడు అనుకుని అర్థం చేసుకున్న శంకరులు ఆ చండాలను ఉద్దేశించి ఐదు శ్లోకాల్లో తత్వజ్ఞానాన్ని బోధించారు. దాన్నే మనం మనీషా పంచరత్నమని ఇప్పటికీ చదువుకుంటున్నాం. ఆ స్తోత్రం విన్న ఆ చండాలుడు సంతోషించి తన నిజరూపమైన పరమశివుని రూపంలో దర్శనమిచ్చాడు. అప్పుడు పరమశివుడు, నిన్ను నేను నీ అద్వైత సిద్ధాంతంలోని వాదన మాత్రమేనా లేదా నీవు కూడా ఆచరిస్తావా లేదా చూడటానికని పరీక్షించాను. నీవు ఇప్పుడు పరిపూర్ణంగా బ్రహ్మసూత్రాలకి భాష్యం రాయగలవాడివయ్యావు కనుక నీవు బదరికాశ్రమం చేరి అక్కడ బ్రహ్మసూత్రాలకి భాష్యం రాయి అని చెప్పారు.
ఈ సందర్భాన్ని చాలామంది కుయోక్తితో, అంటే వాళ్ళ వాదాన్ని గట్టిపరచుకోవడానికి వాడుకుంటూ ఉంటారు. నేను నాకు చాలా రోజుల క్రితం ఒక విషయం తెలిసింది. అదేంటంటే, ఒకరు వేరే మతము లేదా కులానికి సంబంధించిన వాళ్ళని పెళ్లి చేసుకోవాల్సిన సందర్భం వచ్చినప్పుడు అక్కడ శంకర్ల వారు ఈ మనీషా పంచకంలో చెప్పిన చండాలుడైన బ్రాహ్మణుడైన బ్రహ్మజ్ఞానాన్ని తెలిసినవాడు పూజనీయుడు అని చెప్పాడు కనుక, అందరిలోనూ ఉండేది బ్రహ్మే కనుక ఎవరు ఎవరినైనా పెళ్లి చేసుకోవచ్చు అనే వాదన చేశారు. నిజానికి అక్కడ వారికి పూర్తిగా బ్రహ్మజ్ఞానం అర్థమై ఉంటే, అందరిలోనే ఉండేది బ్రహ్మే అని తెలుసుకుంటే మరి ఇక పెళ్ళెందుకు? ఎందుకంటే ఏ బ్రహ్మ ఏ బ్రహ్మని పెళ్లి చేసుకుంటున్నట్టు అంటే వీరు వాళ్ళ అవసరాల కోసం మెట్ట వేదాంతం అంటారు కదా, అలా వాడుకున్నారు అంతే. దాన్ని సమర్థించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సరే, అది వేరే విషయం, వదిలేద్దాం. అలా మనీషా పంచకం చేసిన శంకర్లు పూర్తి జ్ఞానంతో బదరీ క్షేత్రానికి బయలుదేరారు. బదరీ క్షేత్రంలోని అనేక మంది బ్రహ్మజ్ఞానులను కలిసి వారి ద్వారా వివిధ విషయాలు తెలుసుకొని బ్రహ్మసూత్రానికి భాష్యం రాశారు. దాంతోపాటే మరెన్నో గ్రంథాలు రాశారు. బ్రహ్మసూత్రాలని అనునయిస్తూ పది ఉపనిషత్తులకి భాష్యాలు కూడా రాశారు. దాంతోపాటు నూట ఎనిమిది గ్రంథాలు రాశారు. భగవద్గీతకి భాష్యం రాశారు. ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం మనం, శంకరులని శైవ మతానికి సంబంధించిన వారని, ఆయన వైష్ణవ ద్వేషి అని చాలామంది చెప్తారు. అది కాదు అని చూపించడానికి భగవద్గీతకు భాష్యం రాయటము, ఉపనిషత్తుల సారము తెలియజేయటము, ఇవన్నీ కూడా మనం గుర్తించవచ్చు. అలా జరుగుతున్న సమయంలో ఆయన ఆ గ్రంథాలన్నీ పూర్తి చేసి అది శిష్యులకి బోధిస్తూ ఉండేవారు. అలా బోధన జరుగుతుండగా ఒకరోజు సాయంకాలం సమయంలో ఒక ముదుసలి బ్రాహ్మణుడు అక్కడికి వచ్చాడు. దేని గురించి మీరు పాఠం చెప్తున్నారు అని అడుగగా అక్కడ ఉన్న అందరి శిష్యులు ఆయన తేజస్సును చూసి ఆశ్చర్యపోయి అలా చూస్తుండిపోయారు. అప్పుడు ఒక శిష్యుడు, మా గురువుగారు శంకరాచార్యుల వారు, ఆయన బ్రహ్మసూత్రాలకు భాష్యం రచించి అవి మాకు నేర్పిస్తున్నారు అని చెప్పడంతో, నాకు కొన్ని దాని గురించిన సందేహాలు ఉన్నాయి, నివృత్తి చేస్తావా అని ఆ ముసలి బ్రాహ్మణుడు అడిగాడు. అయ్యా, నాకు ఎటువంటి భేదభావం లేకుండా నాకు తెలిసినంత వరకు, నేను తెలుసుకున్నంత వరకు చెప్తాను అని చెప్పి శంకరుల వారు కూర్చొని ఆయన అడిగే ప్రశ్నల సమాధానం చెప్పటం మొదలుపెట్టారు. శంకరులు చెప్పే ప్రతి ఒక్క వాదానికి ఆ ముసలి బ్రాహ్మణుడు వంద రకాలుగా ఖండించడం మొదలుపెట్టాడు.
ఆ ఖండన విని శంకరుల వారు నూటొక్క రకాలుగా ఆయనకి వివరణ ఇచ్చి ఆయన ఖండనలను తప్పు అని నిరూపిస్తూ ఉండేవాడు. అలా వారిద్దరి మధ్య ఎనిమిది రోజుల పాటు చర్చ జరిగింది. అప్పుడు పద్మపాదాచార్యుల వారు ఆయన తేజస్సుని, ఆయన వాగ్ధాటిని గమనించి వచ్చిన వారు సామాన్యులు కాదు అని గమనించి తన జ్ఞాననేత్రంతో చూడగా ఆయనలో ఉన్న ఆయన వేదవ్యాసులని అర్థమవుతుంది. ఈ పద్మపాదాచార్యుల వారి గురించి తెలుసుకుందాం. శంకర్ల వారు కాశీ వచ్చిన మొదట్లో ఆయనకి చాలామంది శిష్యులు ఉండేవారు. అలాగే సనందుడు అనే ఒక శిష్యుడు నర్మదా నదీ తీరం నుంచి వచ్చాను అని, తను నిజమైన దైవాన్ని లేదా అద్వైత సిద్ధాంతాన్ని వెతుక్కుంటూ వచ్చాను అని చెప్తాడు. అప్పుడు శంకర్ల వారు ఆయనకి శిష్యుడిగా చేర్చుకుంటారు. ఆయన మిగతా శిష్యుల కంటే కొంచెం నెమ్మదిగా నేర్చుకునేవారు విషయాన్ని. కానీ ఆయనకెంత జ్ఞానం ఉండేది అంటే, ఆయన అన్ని దేశాలు తిరుగుతూ వస్తుండగా మధ్యలో అహోబిల క్షేత్రంలో నరసింహస్వామిని ఉద్దేశించి ఆయన దర్శనార్థం తపస్సు చేయటం మొదలుపెట్టాడు. ఆ అడవిలో వేటకు వెళ్ళే ఒక బోయవాడు మునివేషంలో ఉన్న ఇతన్ని సనందుడిని చూసి, అయ్యా ఎందుకు మీరు ఇక్కడ ఉన్నారు, ఏమైనా వేటకు వచ్చారా, ఏ మృగం కావాలో చెప్పండి, నేను వేటాడి తీసుకొస్తాను అని చెప్పాడు. దానికి సనందుడు, నేను వేటకే వచ్చాను, కాకపోతే ఆ మృగము చాలా వింతగా ఉంటుంది, తల సింహంలాగాను శరీరము మనిషిలాగాను ఉంటుంది అని నరసింహస్వామిని ఆ బోయవాడికి అర్థమయ్యే భాషలో వివరించాడు. అప్పుడు బోయవాడు, అయ్యా మీకోసం నేను ఆ జంతువు ఎక్కడున్నా వెతికి పట్టుకొని వస్తాను అని చెప్పి రెండు రోజుల పాటు అదే పనిగా తిరిగాడు. ఆఖరికి ఒక రోజున సనందుడి దగ్గరికి వచ్చి, అయ్యా మీరు చెప్పిన జంతువు తీసుకొచ్చాను, మీరు తీసుకొని హాయిగా ఇంటికి వెళ్ళండి, ఈ ఎండలో మీరు తిరగలేరు, కందిపోయే శరీరం కలిగి ఉన్నారు, ఈ జంతువుని తీసుకొని వెళ్ళండి ఇంటికి అని చెప్పాడు. ఆ తాడుకు ఏమీ కట్టబడి లేదు, కానీ తాడు వేలాడుతూ ఉంది. దాంతో ఆశ్చర్యం వేసిన సనందుడు, నాయనా నువ్వేదో తెచ్చా అంటున్నావు, అదేంటో నాకు కనపట్టలేదు, ఏమిటది అని అడిగాడు. అదే స్వామి, మీరు చెప్పారు కదా పైన సింహము శరీరము మనిషి ఉండేటట్టుగా ఉండే జంతువు, దాన్నే తీసుకొచ్చాను అని చెప్పాడు. దాంతో ఆశ్చర్యపోయిన సనందుడు ఒక్కసారిగా నరసింహస్వామిని ఉద్దేశించి స్తోత్రం చేశారు. అప్పుడు నరసింహుడు అతనికి కూడా దర్శనమిచ్చాడు. ఆ నరసింహస్వామి ఎలా ఉన్నారంటే, చేతులు రెండు ఒకదానికొకటి ముడివేసుకొని ఎంతో భక్తితో ధ్యానంతో కట్టేయబడిన చేతులతో ఉన్నారు. అది గమనించి, ఏమిటి స్వామి ఇది అడిగాడు సనందుడు. నాయన, అందరూ నన్ను ఎక్కడో చూడాలనుకుంటారు, కానీ ఈ బోయవాడు తన భక్తితో తన తదేక దృష్టితో నన్ను ఎలాగైనా పట్టుకోవాలి అనుకుని మనసు నా మీద నిమగ్నం చేసి సాధన చేసినట్టుగా నా కోసమే పరి పరితపించాడు.
అందుకే నేను వీడికి వశమయ్యాను అని చెప్పాడు. దాంతో సనందుడు సంతోషించి, ఆ స్వామి, ఈ భక్తుని కరుణించినట్టే నన్ను కూడా కరుణించమని కోరుకోగా, నీవు ఎప్పుడు పిలిచినా నేను నీకు ఆవాహనం అవుతాను అని చెప్పి అదృశ్యమవుతాడు. అలా ఆ సనందుడు నరసింహోపాసనని కలిగి ఉన్నాడు. అటువంటి నరసింహోపాసన కలిగిన సనందుడు శంకరుల వారిని గురువుగా ఎంచుకొని ఆయన దగ్గర శిష్యరికం చేయడం మొదలుపెట్టారు. అటువంటి సనందుడే వచ్చినవారు వేదవ్యాసుడు అని గమనించి శంకరుల వారి దగ్గరికి వెళ్ళి, స్వామి, వచ్చిన వారు మీరు ఒకసారి జ్ఞానదృష్టితో చూడండి, మీకే అర్థమవుతుందని గుర్తు చేశాడు. అప్పుడు శంకరాచార్యుల వారు ఆ వచ్చిన ముసలి బ్రాహ్మణునికి నమస్కారం చేసి, స్వామి, నేను కనుక వేదవ్యాసుల వారి హృదయంలో ఉన్న రీతిగానే ఈ బ్రహ్మసూత్రాలకు భాష్యం రాసినట్లయితే మీ నిజ రూపంతో దర్శనమియండి అని నమస్కారం చేశాడు. అప్పుడు సంతోషించిన ముసలి బ్రాహ్మణుడు నిజరూపమైన వేదవ్యాసుల వారిగా దర్శనమిచ్చాడు. నాయన, నేనేదైతే సంకల్పంతో ఈ బ్రహ్మసూత్రాలను రాశానో దానికి నువ్వు ఖచ్చితమైన నిర్వచనాన్ని ఇచ్చావు. ఇప్పటిదాకా బ్రహ్మసూత్రాలకు ఉన్న నిర్వచనాలన్నీ నా భావాన్ని తప్పుదోవ పట్టించేవిగా, అనేకానేక అపోహల్ని నింపేవిగా ఉన్నాయి. కానీ నీవు రాసిన ఈ బ్రహ్మసూత్ర భాష్యం మాత్రమే సరైనది. అందుకే దాని గురించి లోతుగా చర్చించడం కోసం నేను ఇలా మారువేషంలో వచ్చాను. ఇక నుండి నీవు ఈ బ్రహ్మసూత్రాలని ప్రచారం చేయి అని చెప్పారు. అప్పుడు శంకర్ల వారు, స్వామి, బ్రహ్మసూత్రాలకు భాష్యం రచించమన్నారు కాబట్టి నేను రచించాను. అంతటితో నా కార్యక్రమం అయిపోయింది అనుకుంటున్నాను. కాబట్టి మీరు కొన్ని నిమిషాల పాటు ఇక్కడ ఉంటే నేను ఈ శరీరాన్ని వదిలేస్తాను అని చెప్పారు. మహాత్ములు ఎప్పుడూ శరీరాన్ని తమే వదిలేస్తారు తప్ప శరీరాన్ని శరీరం తమని వదిలేసేదాకా ఉండరు. ఈ రెండింటికి చిన్న తేడా, అది తెలుసుకుంటాం నా వంటి వారికి సాధ్యం కాదు, మీ వంటి ప్రజ్ఞావంతులకి మాత్రమే సాధ్యం. ఇక విషయానికి వస్తే, అలా శంకర్ల వారు తన శరీరం వదిలేస్తాను చెప్పడంతో వేదవ్యాసుల వారు, నాయన, నీ బాధ్యత భాష్యం రచించడంతో అయిపోలేదు, దాన్ని నీవే ప్రచారం చేయాలి. కేవలం రచించి వదిలేస్తే దాన్ని మళ్ళీ తప్పుదోవ పట్టించడానికి అవకాశం ఉంది కనుక నువ్వు నా మనసును ఎరిగి రా రచించావు కనుక అలాగే ప్రచారం కూడా చేసి వీటిని అందరికీ చేరువయ్యేటట్టు చేయమని చెప్పాడు. దాంతోపాటు నీ ఆయుష్ కేవలం ఎనిమిది సంవత్సరాలే, నీ తపోదీక్షతో మరో ఎనిమిది సంవత్సరాలు నువ్వు పెంచుకోగలిగావు. ఇప్పుడు నేను ఆ పరమశివుణ్ణి ప్రార్థించి నీకు మరో పదహారు సంవత్సరాల ఆయుష్ని ఇస్తున్నాను. దాంతో నీవు ఈ బ్రహ్మసూత్ర భాష్యాలని అలాగే నీవు రచించిన అనేక గ్రంథాలని జనాల్లోకి తీసుకుని వెళ్ళు అని చెప్పాడు. అంటే ఇప్పుడు అర్థమైంది కదా, మనం మునుపటి సంచికలో చెప్పుకున్న అగస్త్యుల వారు ఎనిమిది ఎనిమిది పదహారు అని చెప్పిన ఆయు ప్రమాణానికి అర్థం. అలా వేదవ్యాసుల వారు ఆశీర్వదించడంతో శంకరుల వారు సరేనని తిరిగి కాశీ ప్రయాణమయ్యారు.
కాశీ వచ్చే దారిలో ఆయనకి తారసపడిన చాలామంది లేదా చాలా రకాలైన మతాలని వారించి తన అద్వైత సిద్ధాంతాన్ని నిరూపించుకొని వారందరినీ అద్వైతంలోకి మార్చారు. అద్వైతము అంటే రెండు లేనిది, ద్వైతము అంటే రెండు, అద్వైతము అంటే రెండు లేనిది. రెండు లేనిది అని ఎందుకు చెప్పాలి? ఒకటే ఉంది అని చెప్తే సరిపోతుంది కదా అనే అనుమానం మనకు వస్తుంది. కానీ రెండు లేనిది అని చెప్పడం అంటే ఒకటి ఉంది అంటే ఆ ఒకటి ఇదే అని చెప్పచ్చు. ఒకటి ఉన్నది అని చెప్తే ఆ ఒకటి ఇది అంటూ మనం వేరే వేరే చూపించవచ్చు. కానీ రెండు లేవు అన్నప్పుడు ఉన్నది ఒకటే అంటే అందులో ఉన్నది ఇందులో ఉన్నది ఒకటే, అదే ఇది అని చెప్పడంలోని అర్థమే అద్వైతము అని చెప్పడంలోని రహస్యం. సాధారణంగా అందరూ అద్వైత సిద్ధాంతాన్ని శంకరాచార్యుల వారు తీసుకువచ్చారు అనుకుంటారు. కానీ అప్పటికే అద్వైత సిద్ధాంతం ఉన్నది. కేవలం శంకర్ల వారు దాన్ని నాశనం జరిగిపోకుండా కాపాడి ప్రచారంలోకి తీసుకుని వచ్చారు. ఇక మనం ముందు వదిలేసిన సనందుల వారి చరిత్రలోకి వెళ్తే, సనందుల వారు మిగతా వారి కంటే కొంచెం ఆలస్యంగా నేర్చుకునేవారు. దాంతో శంకర్ల వారు ఆయనకి ఒక్కొక్క విషయాన్ని మూడేసి సార్లు చెప్తూ ఉండేవాళ్ళు. సనందుడి మీద అంత ప్రేమ చూపిస్తున్న శంకరులను సనందుడిని చూసి ఈర్ష్య పడేవాళ్ళు మిగతా శిష్యులు. అది గమనించిన శంకర్ల వారు వారికి బుద్ధి తెప్పించాలనే ఉద్దేశంతో ఒకనాడు సనందుడు గంగానదికి అవతల వైపు ఉండగా శంకర్ల వారు శిష్యులందరితో కలిసి ఇవతల వైపు కూర్చొని ఉన్నారు. ఉన్నట్టుండి శంకర్ల వారు, నాయనా సనంద ఇటురా అని పిలిచారు. గురువుగారు పిలిచారు అనే భక్తితో సనందుడు ఏమీ ఆలోచించకుండా తనకి గురువుకి మధ్యలో గంగానది ఉన్నది అనే విషయం మర్చిపోయి అడుగులు ముందుకు వేసుకుంటూ వచ్చేశాడు. అప్పుడు గంగాదేవి తన నుండి పద్మాలని అతని అడుగులకి మడుగులుగా ఉంచింది. అలా తను మొత్తం నదిని పద్మాల మీద దాటుకుంటూ వచ్చేశాడు కనుక అప్పటి నుండి అతన్ని పద్మపాదాచార్యుడు అని పిలిచారు. మరి శిష్యునికే ఇంత మహిమలు ఉంటే గురువుకి. అలా శంకరులు వారు కాశీ వచ్చిన తర్వాత ఆయనకి కుమరణ భట్టు అనే కర్మ సిద్ధాంతకర్త గురించి తెలిసింది. అద్వైత సిద్ధాంతానికి కర్మ సిద్ధాంతానికి కొంచెం వ్యత్యాసం ఉంటుంది. కర్మ సిద్ధాంతంలో మనం చేసే ప్రతి ఒక్క క్రియ మనల్ని దేవుడి దగ్గరికి తీసుకువెళ్తుంది లేదా దేవుడిని మనల్ని దేవుడిలో ఐక్యం చేస్తుంది అని నమ్మటమే కర్మ సిద్ధాంతం. అద్వైత సిద్ధాంతం చేసేది, చేయించబడేది, చేయించేవాడు, చేసేవాడు ఇద్దరు బ్రహ్మ అని చెప్పడమే అద్వైత సిద్ధాంతం. అందుకే కర్మ సిద్ధాంతం కన్నా జ్ఞాన సిద్ధాంతం లేదా అద్వైత సిద్ధాంతం సరైనదే అని తెలియజేయటం కోసం శంకర్ల వారు కుమరణ భట్టు దగ్గరికి బయలుదేరారు. శంకర్ల వారు కుమరణ భట్టు దగ్గరికి వెళ్ళేసరికి కుమరణ భట్టు అప్పటికే ఊకలో తన శరీరాన్ని తప్తం చేస్తూ ఉన్నాడు. అలా ఎందుకు చేస్తున్నారని అడుగుగా అప్పటికే చాలా ప్రచారంలో ఉన్న నాస్తికవాదులను ఖండించడానికి, తన కర్మ సిద్ధాంతాన్ని నిరూపించడానికి తనే ఒక శిష్యుడిగా మారి నాస్తికవాదుల వద్దకు వెళ్ళి శిష్యరికం చేశాడు. ఎందుకంటే ఒక విషయాన్ని మనం కాదు అని వాదించాలంటే ముందు దాని గురించి మనం పూర్తిగా తెలుసుకోవాలి కనుక ఆయన అలా శిష్యరికం చేసి నాస్తికవాదంలోని అనేక విషయాలను తెలుసుకున్నాడు. కానీ వారు ఎప్పుడైతే వేదాన్ని దూషించడం, నిందించడం చేస్తూ ఉండేవారో కుమరన భట్టు తన కళ్ళ వెంట నీరు కారుస్తూ ఉండేవాడు. అది గమనించిన మిగతా శిష్యులు వచ్చినవాడు నాస్తికవాది కాదు ఆస్తికవాది అని గ్రహించి అతన్ని నాశనం చేయాలనుకున్నారు. అందుకోసం ఒకరోజు రాత్రి వారు నిద్రిస్తూ ఉండగా చాలా ఎత్తైన భవనం నుంచి అతని కిందకు పడేయాలని చూశారు. అలా కిందకి పడేసిన కుమరన భట్టు కిందకు పడుతూ వేదమే కనుక నిజమైతే తనకు ఏమీ జరగకూడదు అని అనుకున్నాడు. దాంతో అతడు ఎటువంటి ఇబ్బంది లేకుండా నేలను తాకాడు. కానీ తన కన్ను మాత్రం దెబ్బతింది. ఇలా ఎందుకు జరిగింది అని వేదమాతని అడుగగా, నీవు వేదాన్ని నమ్ముకుంటే వేదమే నిజము కనుక నేను బ్రతుకుతాను అనాలి, కానీ నువ్వు వేదమే నిజమైతే కనుక అంటూ కొంత సందేహాన్ని వెలిబిచ్చావు కనుక నీకు కొంతమేర శరీరం దెబ్బతింది అని చెప్పింది. అయినా సరే అసలంటూ వేదం నిజము అని నిరూపించాడు. అలా ఆయన కర్మ సిద్ధాంతాన్ని ప్రచారం చేస్తూ చాలామంది శిష్యులను పోగేశారు. కానీ ఒక గురువుని మోసం చేసి తను నాస్తికుడు అని చెప్పుకొని గురువు దగ్గర శిష్యరికం చేశాడు కనుక ఆ పాపాన్ని తొలగించుకోవడం కోసం తను తుషాగ్ని, తుష అంటే బియ్యపు గింజ మీద ఉండే పొట్టు, అదే మన భాషలో ఊక అని, వడ్ల పొట్టు అని అంటుంటాం. ఆ ఊకలో నిదానంగా తన శరీరాన్ని కాల్చి తను చేసుకున్న పాపం మొత్తం తొలగించుకోవడం కోసం అలా చేశాడు. ఈ కుమరని భట్టునే కుమారస్వామి అంశగా చెప్తూ ఉంటారు. ఎందుకంటే ఎప్పుడైతే నాస్తికవాదం ఎక్కువ అవుతుందో అప్పుడు ముందుగా కుమారస్వామి తన వంతు ధర్మంగా వచ్చి ఆస్తికవాదాన్ని నిలబెడుతూ ఉంటారు. అందుకోసమే శంకరుల కన్నా ముందే కుమరని భట్టు వచ్చాడని మనకి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అందుకు ఉదాహరణగా ఆయన తుషాగ్నిలో, అంటే కుమారస్వామి అగ్నిస్వరూపం కనుక అగ్నిలోకే తను మళ్ళీ లీనమైపోతున్నాడు కనుక వచ్చినవాడు ఖచ్చితంగా కుమారస్వామి అని చెప్తూ ఉంటారు. అలా శంకరులకి తన అలా శంకరులకి తను ఎందుకు తుషాగ్నిలో కాలిపోతున్నాడో చెప్పిన కుమరని భట్టు నువ్వెందుకు వచ్చావు అని శంకరుల వారిని అడిగారు. శంకరుల వారు నేను ఇలా అద్వైత సిద్ధాంతాన్ని ప్రచారం చేస్తున్నాను, మీతో వాదించడానికి వచ్చాను అని చెప్పగా, నేను ఇప్పటికే తుషాగ్నిలో సగం మేర కాలిపోయాను కనుక నీవు నాతో వాదించడం కన్నా నా శిష్యుడైన మండలమిశ్రుడితో వాదించమని తను ఉండే ప్రదేశం చెప్పారు. అలా శంకర్లు మండలమిశ్రుడి వద్దకు ప్రయాణం సాగించారు. అలా వెళ్తుండగా ఒకచోట ఆయన ఇల్లు ఎక్కడా అని అడుగుతారు. అప్పుడు అక్కడున్న ఊరి ప్రజలు ఎక్కడైతే చిలుకలు వేదం గురించి మాట్లాడుకుంటూ ఉంటాయో అదే మండలమిశ్రుడి ఇల్లు అని చెప్తారు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ఆ ఇంట్లో ఉండే చిలుకలే వేదం గురించి మాట్లాడుకుంటున్నాయంటే మనుషులకి ఇంకెంత జ్ఞానం ఉంటుందో, ఇంకెంత పండితులై ఉంటారో అనే విషయం గమనించాలి. అటువంటి వారితో వాదించడానికి వెళ్తున్నారు శంకరాచార్యుల వారు. శంకరుల వారు ఆ ఇంటికి చేరుకునే సమయానికి మండలమిశ్రుడు తన తండ్రికి ఆబ్దిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాడు. అందువల్ల ఆ సమయంలో అతను వెళ్తే తనని తనతో వాదించడానికి ఒప్పుకుంటాడు అని గ్రహించిన శంకర్ల వారు ద్వారం గుండా కాకుండా గోడలోంచి తన అష్టసిద్ధుల్లోని సిద్ధిని వాడి ప్రవేశించారు లోపలికి. అప్పటికే వ్యాసుల వారు, జైమిని మహర్షి భోక్తలుగా ఉండి మండలమిశ్రుడి తండ్రి ఆబ్దిక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ సన్యాసిని చూడగానే మండలమిశ్రుడికి కోపం వచ్చింది. ఎందుకంటే ఆయన కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతాడు. కర్మ సిద్ధాంతాన్ని వదిలిపెట్టి ఇలా సన్యాసాశ్రమం స్వీకరించడం తప్పు అని ఆయన ఉద్దేశం. అందుకే అతను కోపంతో నువ్వెందుకు వచ్చావు అని అడిగారు. దాంతో నేను ఇలా అద్వైత సిద్ధాంతాన్ని ప్రచారం చేయడానికి వచ్చాను, కాబట్టి నేను మీతో వాదన చేయాలనుకుంటున్నాను అని చెప్పారు శంకరాచార్యుల వారు. దానికి అతను ఒప్పుకోలేదు. అప్పుడు అక్కడ కూర్చున్న భోక్తలు, నాయన అతను భిక్ష కోసం వచ్చాడు, అది ఎటువంటి భిక్ష అయినా సరే నువ్వు ఆబ్దికాది కార్యక్రమాలు నిర్వహిస్తున్నావు కనుక ఖచ్చితంగా అతనికి భిక్ష వేయవలసిందే, అతను నిన్ను వాదన భిక్ష అడిగాడు కనుక నువ్వు అతనితో వాదించవలసి ఉంటుంది అని చెప్తారు. పెద్దల మాట కాదనలేక మండల మిశ్రుడు దానికి ఒప్పుకుంటాడు. మండల మిశ్రుడి భార్య ఉభయ భారతి, ఆమె మండల మిశ్రుడితో సమానమైన వేద పండితురాలు. ఆమెని వీరిరువురి వాదనకి మధ్యవర్తిగా పెట్టారు. ఆమె తన శక్తితో రెండు దండలను తయారు చేసి వారిరువురికి అలంకరించింది. ఆ దండల ప్రత్యేకత ఏమిటంటే, ఎవరైతే తప్పు వాదన చేసినా లేదా అడ్డంగా వాదించినా ఆ దండలు వాడిపోతాయి. వారిరువురి వాదన చాలా రోజులు సాగింది. ఆఖరికి మండల మిశ్రుడు తన కర్మ సిద్ధాంతం కన్నా అద్వైత సిద్ధాంతమే గొప్పది అని ఒప్పుకున్నాడు. వారిరువురి వాదనకి ముందు వారు చేసుకున్న ఒప్పందం ప్రకారం మండలమిశ్రుడు సన్యాసాశ్రమం స్వీకరించాలి. ఒకవేళ శంకరాచార్యులు వారు ఓడిపోతే గనక తను సన్యాసం వదిలిపెట్టి పెళ్లి చేసుకుని సంసార బాధ్యతలు స్వీకరించాలి. కానీ మండలమిశ్రుడు ఓడిపోయాడు కనుక తను సన్యాసం స్వీకరించడానికి సిద్ధమయ్యాడు. కానీ అప్పుడు ఉభయ భారతీదేవి భార్య భర్తలో సగం కనుక భర్తని మాత్రమే ఓడించావు కాబట్టి సగం విజయం మాత్రమే నీది, నన్ను కూడా ఓడిస్తేనే నీవు పూర్తిగా విజయం సాధించినట్టు అని చెప్పి అతన్ని కామశాస్త్రానికి సంబంధించిన కొన్ని ప్రశ్నలు అడిగింది. కానీ శంకరుల వారు బ్రహ్మచారి నుంచి సన్యాసాశ్రమం తీసుకున్నారు కనుక ఆయనకి ఆ శాస్త్రం గురించి అవగాహన లేకపోవడంతో ఒక నెల గడువు అడిగారు. దానికి ఉభయభారతీదేవి ఒప్పుకుంది. తను సన్యాసి కనుక నేరుగా కామశాస్త్రం గురించి తెలుసుకోకూడదు కనుక తనకి వేరే ఉపాధి ద్వారా, అంటే వేరే శరీరం ద్వారా దాని గురించి తెలుసుకోవాలి అనుకున్నారు శంకరులు. అందుకోసం అంతకు కొంత క్రితమే మరణించినటువంటి ఆ దేశ రాజు అమరకోశుడు అనే అతని శరీరంలోకి తన బ్రహ్మరంధ్రం నుండి ప్రవేశించి తన శరీరాన్ని ఒక గుహలో ఉంచారు శంకరులు. అలా అమరకోశుడి శరీరం ద్వారా అనేక రచనలు చేసి కామశాస్త్రంలోని రహస్యాలను కూడా తెలుసుకున్నారు శంకరులు. ఆ రాజు తీరుని గమనించిన మంత్రి, మహారాణి ఆ రాజు శరీరంలో ఎవరో గొప్ప వేదాంతవేత్త ఉన్నాడని, అందువల్లనే రాజ్యం సస్యశ్యామలంగా ఉందని, అటువంటి వారు పరకాయ ప్రవేశం చేస్తారు కాబట్టి ఆ పరకాయ ప్రవేశంలో వదిలేసిన శరీరం ఈ దగ్గరలోనే ఎక్కడో ఉండి కనుక అన్ని చోట్ల వెతికించాడు మంత్రి. ఆఖరికి ఒక గుహలో శంకరాచార్యుల వారి శరీరాన్ని గమనించి దాన్ని దహనం చేశారు సైనికులు. ఈ విషయాన్ని తెలియజేయడానికి పద్మపాదాచార్యుల వారు శంకరుల వారి వద్దకు వెళ్ళి వేదాంత ధోరణిలో పాటలు పాడుతూ ఆయనకి ఆ విషయం తెలియజేస్తారు. అది గ్రహించిన శంకరాచార్యుల వారు మళ్లీ బ్రహ్మరంధ్రం గుండా ఆ రాజు శరీరాన్ని విడిచిపెట్టి తన శరీరాన్ని ప్రవేశించడానికి ప్రయత్నించగా అప్పటికే ఆ శరీరం కొంత భాగం మంటల్లో ఆహుతయింది. అప్పుడు శంకరుల వారు నృసింహస్వామిని ఉద్దేశించి స్తోత్రం చేశారు. లక్ష్మీ నృసింహ మమదేహి కరావలంబం అంటూ చేసే ఈ స్తోత్రాన్ని మనం ఇప్పటికీ పాడుకుంటూ ఉన్నాం. ఏవైనా ఆపదలు కలిగినప్పుడు, భయం కలిగినా, చికాకుల్లో ఉన్నా, మనం చెప్పుకోలేని బాధలో ఉన్నా, మానసిక సమస్యలు ఉన్నా కూడా ఈ నృసింహ కరావలంబ స్తోత్ర పారాయణం చేయటం వలన ఆ సమస్యలన్నీ తొలగిపోతాయని పెద్దలు చెప్పారు. అలా శంకరుల వారు రాజు శరీరం విడిచిపెట్టి నృసింహ కరావలంబ స్తోత్రంతో తన శరీరాన్ని పూర్తిగా మంటల నుంచి రక్షించుకొని మళ్ళీ ఉభయభారతీ దేవి దగ్గరికి వెళ్ళారు. ఆమెని వాదనలో జయించి మండల మిశ్రుల వారికి సన్యాసాశ్రమం ఇచ్చారు. ఆ సన్యాసాశ్రమంలో ఆయనకి సురేశ్వరాచార్యులు అని పేరు పెట్టారు. శంకరాచార్యుల వారికి నలుగురు ప్రధాన శిష్యులు. అందులో ముగ్గురు గురించి మనం ఇప్పటికి తెలుసుకున్నాము. తదుపరి సంచికలో శంకరాచార్యుల వారి జీవితంలో జరిగిన మరికొన్ని ఘట్టాలు, నాలుగో శిష్యుడి గురించి తెలుసుకుందాం.